Hi friends, welcome to Jaya's Kitchen. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అన్ని రకాల వంటలు ఉంటాయి. నాన్ వెజ్ ఉంటాయి, రోటి పచ్చళ్ళు ఉంటాయి, రోజువారీ కూరలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో నేను రసం ఎలా చేస్తానో ఒకసారి చూడండి. ఇది నా స్టైలు. ఎందుకంటే ఇవాళ రేపు టమాటాలు గట్టిగా ఉంటేనే ఉడకటం లేదు కదా, అందుకని నేను సింపుల్ వేలో ఇలా చేసి పడేస్తుంటాను. చాలా బాగుంటుంది టేస్ట్. దానికి కావాల్సినవి టమాటాలు, చింతపండు, ఉప్పు, పసుపు, రసం పొడి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, కరివేపాకు. తాలింపు కోసం వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, మిర్చి, ఆవాలు, మెంతులు, ఇంగువ, జీలకర్ర, కరివేపాకు, నూనె. ఈ Rasam Powder Recipe నా ఛానల్లో ఉన్నది, చూ చూడండి, చాలా బాగుంటుంది ఇది. ముందుగా టమాటాలు చీప్గా ఉంటే నాలుగైదు వేసుకోండి, ఎక్కువ రేటు ఉంటే రెండు మూడు వేసుకోండి. నేను చీప్గా ఉన్నాయి కాబట్టి నాలుగైదు వేసాను. అందులో మిక్సీలో టమాటా ముక్కలు వేసుకొని, అందులో చింతపండు వేసుకొని, Rasam పౌడరు రెండు మూడు స్పూన్లు వేసుకొని, కొంచెం ఉప్పు వేసి, కళ్ళుప్పే నేను వాడతాను, ఉప్పు వేసుకొని, పసుపు వేసుకొని, వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టేయాలి. మెత్తగా మిక్సీ పట్టేయాలి. ఏ గిన్నెలో రసం చేస్తానో ఆ గిన్నెనే పెట్టేస్తాను. కొంచెం దాంట్లో నూనె వేసుకొని తెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ తాలింపులు వేసుకొని, కరివేపాకు, హింగువ తాలింపులు వేసుకొని, అప్పుడు ఈ మిక్సీలోని రసం అందులో వేస్తాను. వేసి ఆ మిక్సీనే కడిగేసి మనకి ఎంత రసం అవసరమో అన్ని నీళ్ళు అందులో వేసేసి, గిన్నెలో వేసేసి బాగా పొయ్యి మీద పెట్టేస్తాను. అది సిమ్లో ఉడుకుతుంది. పొంగొస్తుంది చూడండి, పొంగొచ్చి ఒక్కటి రెండు ఇట్లా పొంగులు వచ్చినాక దింపేయాలి. ఎక్కువ మరిగించినా బాగుండదు. రెండు సార్లు ఇట్లా తెల్లినాక దింపేయాలి. సూపర్ ఉంటుందండి రసం. ఎంత ఈజీ వే అంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టమాటా రసం. చేసుకోండి, మంచిగా ఎంజాయ్ చేయండి. Thank you.